peddapalli జిల్లా కేంద్రంలోని బస్టాండ్లో cool drink, water bottles, hotel తదితర షాపులను అధికారులు తనిఖీలు చేపట్టారు. అధిక ధరలకు త్రాగే పానీయాలను అధిక రేట్లకు అమ్మిన వారిపై కేసులు పెట్టి ఫైన్ విధించారు. జిల్లా లీగల్ మెట్రాలజీ అధికారి కె విశ్వేశ్వర్ మాట్లాడుతూ ఏప్రిల్ నుంచి ఫిబ్రవరి వరకు షాపులపై రెండు వందల కేసులతో పాటు ఫైన్లు వేసినట్లు తెలిపారు. ఆయా షాపులపై రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు పది లక్షల తొంభై మూడు వేల ఫైన్లు వసూలు చేయడం జరిగిందని వారు తెలిపారు. ఎవరైనా వ్యాపారస్తులు కల్తీ, అధిక ధరలకు అమ్మితే చర్యలు తప్పవని హెచ్చరించారు.
కొన్ని online complaints, consumer online complaints అని ఏ కన్జ్యూమర్ అయినా ఆన్లైన్లో కంప్లైంట్ బుక్ చేసుకోవచ్చు. వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలిగిన కొనుగోలులో ఎటువంటి అసౌకర్యం అంటే మీరు ఒక వాటర్ బాటిల్ కొన్నా, కూల్ డ్రింక్ బాటిల్స్ కొన్నా, ఇంకేదన్నా వస్తువు కొన్నా దాని మీద ముద్రించిన ధర కంటే అధిక ధరకు ఎవరైతే అమ్ముతారో అటువంటి వాళ్ళు అది నేరస్తులు. అటువంటి వాళ్ళపై చట్టరీత్యా చర్య తీసుకుంటాం. మీరు కా ఇచ్చిన కంప్లైంటే కాకుండా మేము ర్యాండమ్గా కూడా చెక్ చేస్తుంటాం. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో, సంతలలో, మామూలు మార్కెట్లో కూడా మేము చేస్తుంటాం. కానీ ప్రత్యేకంగా ఇటువంటి నేషనల్ కన్జ్యూమర్ పోర్టల్లో వచ్చిన కంప్లైంట్ మాత్రం ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ కావాల్సి ఉంటుంది. దాని ప్రకారమే నిన్న జరిగిన దాడులలో బస్టాండ్లో, స్థానిక peddapalli బస్ స్టేషన్లో గల షాపులలో అందరూ అధిక ధరలకు విక్రయిస్తున్నారు. కూల్ డ్రింక్స్ కానీ, వాటర్ బాటిల్స్ కానీ, సోడా బాటిల్స్ కానీ, ఏదైతే బస్టాండ్లో ఇమ్మీడియట్గా వాళ్ళు ప్రయాణికులు వచ్చి వెంటనే కొనుక్కుంటారు, వాళ్ళు అడిగిన ధర అక్కడ ఇచ్చేస్తారు.